ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది.
ఈ పాట చాలా ఇష్టం తెలుసా నాకు, చాలా ఇష్టం.
అవునా?
చాలా ఇళయరాజా గారి పాట ఇది. అది ఇప్పుడు జనరేషన్కి మీనింగ్ తెలుసో లేదో కానీ మనకి ఇదిగో మన లిరిక్స్ ఉన్నాయి నెట్లో.
Okay sir.
ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. అంటే తన యొక్క ప్రేమ అనురాగం ఆకాశం అంత పెద్దది, అంత పూర్వం నుంచి ఉంది అని హీరోయిన్ హీరోతో చెప్తుంది అనమాట. హీరోయిన్ నిరీక్షిస్తూ ఉంటుంది ఈ సినిమాలో హీరో కోసం చాలా సంవత్సరాలు, 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు అలా ఉండిపోతుంది. గొప్ప సినిమా నిరీక్షణ. నెక్స్ట్ లైన్ చూస్తే ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది, ఆవేశం ఏనాడు కలిగినో ఆనాడే తెలిసింది. ఇక్కడ ఆవేశం అంటే కోపమో టెన్షనో కాదు, నెగిటివ్ ఎమోషన్ కాదు. ఆవేశం అంటే ఇక్కడ ప్రేమని అర్థం. ఆవేశం ఎప్పుడు కలిగినో అప్పుడే తెలిసింది నువ్వంటే నాకు ఇష్టం అనే అర్థంతో ఇక్కడ చెప్పారనమాట. ఆవేశం ఏనాడుంటే నీతో నేను ఉంటే చాలా సంతోషంగా ఆనందంగా ఉండగలను అని. తర్వాత వాన చినుకై చిగురించి మొలకెత్తును. ఇక్కడ ఏంటంటే ఒక పాజిటివ్ యాటిట్యూడ్లో మాట్లాడుతుంది అమ్మాయి, ఒక పాజిటివ్గా మాట్లాడుతుంది. ఇలాగ మన బంధం పెళ్లి చేసుకుని పిల్లలు కనాలి అన్న ఏ గుండె లోతుల్లో గీతమై పలికెను. ఇక్కడ చూడండి, రాగం గీతం సంగీతానికి సంబంధించినవి. అంటే ఆ ప్రయోగం ఎలా చేశారంటే రాగం ఇచ్చారు కాబట్టి దానికి సంబంధించిన గుండెల్లో గీతమై పలికెను అని రచయిత రాయటం జరిగింది. హృదయ
వచ్చింది సార్. రెడీయా సార్?
సరే
ఇటు చూసి చెప్పండి, రెడీ అంటే రెడీ.
రెడీ. సో ఈ అమ్మాయి తన పెళ్ళి చేసుకోబోయే అతని గురించి ఊహించుకొని పాడుతుంది. అందుకనే ఎక్కువ పోయట్రీ వర్ణనలు వాడారు ఎక్కువ ఇక్కడ. ఏ మేఘం ఏ వాన చినుకై చిగురాకే, ఏ మేఘం ఏ వాన చినుకై చిగురాకే మొలకెత్తను. అంటే ఇక్కడ హీరో ఎక్కడి నుంచో ఫారెస్ట్ ఆఫీసర్ అయ్యి వాళ్ళ అడవికి వస్తాడు, ఒక రేంజర్ కింద, ఫారెస్ట్ ఆఫీసర్ కింద. అలాగే ఇక్కడ కూడా ఏ మేఘం ఎక్కడో మేఘం ఎక్కడికో వచ్చి కురుస్తుంది, అక్కడ ఒక మొక్క మొలుస్తూ ఉంటుంది. ఆ కాంటెస్ట్లో చెప్పారని నేను అనుకుంటున్నాను. ఏ మేఘం ఏ ఏ ఏ వాన చినుకై చిగురాకై మొలకెత్తును అంటే ఫారెస్ట్ ఆఫీసర్ ఎక్కడి నుంచి వచ్చి నా మనసులో ప్రేమని పుట్టించాడు అని. అలాగే ఏ రాగం ఏ గుండె లోతుల్లో గీతమై పలికించను. కొన్ని కొన్ని సాంగ్స్ ఉంటాయి మనకి ఎప్పుడూ మన మనసులోనే ఉంటాయి. అలాగే నీ పేరు ఎప్పుడూ నా మనసులో ఉంటూ ఉంది అన్న ఉద్దేశంతో ఈ లైన్ చెప్పారు అనుకుంటున్నాను. హృదయాలే తెరతీసి తనువులే కలబోసి మురిపించగా, అంటే అది తను తన్మయత్వంలో అన్న మాట.
తన ప్రేమతో అన్న మాట అది. కౌగుల్లో చెరవేసి మదనుడిని కరిగించి గెలిపించగా. సో ఇది కూడా తను రొమాంటిక్గా ఒక ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేస్తుంది. మోహాలే దాహాలై సరసాలే సరదాలే అంటే తన ఫీలింగ్స్ని మళ్ళీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. కళలన్నీ నిలవేసి కళలకు ఇవ్వాలి. ఇక్కడ చూడండి, కళ్ళన్నీ మళ్ళీ ఇక్కడ మళ్ళీ ప్రయోగం చేశారు, కళలకు ఇవ్వాలి అంటే నెక్స్ట్ జనరేషన్కి తన పిల్లలకి ఎవరికో ఇవ్వాలి అన్నట్టు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా నేను అనుకుంటున్నాను అకార్డింగ్ టు my analysis, అంతే అంతే తప్ప రచయిత ఏమనుకున్నారో నాకు తెలియదు.
ఇన్ని రోజుల నుంచి సాంగ్ వింటున్నాను కానీ దీనికి ఎంత అర్థం ఉందని నాకైతే తెలియదు సార్. మీరు చాలా బాగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much sir.
Thank you.
Thank you.